నర్సరావుపేట రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని పమిడిపాడు గ్రామంలో కార్డెన్ అండ్ సెర్చ్ నిర్వహించారు. నర్సరావుపేట డీఎస్పీ హనుమంతరావు పర్యవేక్షణలో ఈ సోదాలు జరిగాయి. పమిడిపాడు గ్రామంలో ప్రతి ఇల్లు, ప్రతి వీధిని జల్లెడ పట్టిన పోలీసులు సరైన పత్రాలు లేని పలు వాహనాలను, అనుమానాస్పదంగా ఉన్న ఆయుధాలను స్వాధీనం చేసుకున్నారు. శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా ఈ తనిఖీలు చేపట్టామని, చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. ఈ పల్నాడు జిల్లా నర్సాపేట సబ్ డివిజన్ పరిధిలో, నర్సాపేట రూరల్ సర్కిల్ పరిధిలోని ఈ పమిడిపాడు అనేటువంటి విలేజ్ ఇది. ఈ విలేజ్ లో ఈరోజు మా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు కార్డన్ సెర్చ్ ఆపరేషన్ సుమారు 80 మంది పోలీస్ కానిస్టేబుల్స్ మరియు ఒక 20 మంది ఎస్ఐస్, సిఐస్ ఆధ్వర్యంలో 100 మందితోటి మొత్తం ప్రతి ఇల్లు కూడా, మా విలేజ్ లో ఉన్న ప్రతి ఇల్లు కూడా సెర్చ్ చేయడం జరిగింది. మరి ఈ సెర్చ్ లో భాగంగా సుమారు 37 రికార్డులెస్ వెహికల్స్, దొంగ బండ్లు, అలాగే 2 ఆటోలు సీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క విలేజ్ ని ఈ కార్డన్ సెర్చ్ ఆపరేషన్ ఎన్నుకోవడంలో ముఖ్యమైన ఇంపార్టెన్స్ ఏంటంటే, ఇది ఆల్రెడీ ఫ్యాక్షన్ విలేజ్, పూర్తి స్థాయిలో ఒకప్పుడు పెద్ద పేరున్నటువంటి ఇది పమిడిపాడు ఫ్యాక్షన్ అని బాగా గొడవలు జరిగినాయి, బాంబులు గింబులు వ్యవహారం కూడా ఉంది ఇక్కడ. ఈ మధ్య కాలంలో లేదు కానీ బట్ ఈ మధ్య రీసెంట్ గా ఎలక్షన్ లో కూడా బాగా గొడవలు అయినాయి ఇక్కడ. అలాగే ఒక మర్డర్ కేసు కూడా జరిగింది. సో ఈ దృష్టిలో పెట్టుకొని కమింగ్ టైము రేపు లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తున్నాయి. ఆ సర్పంచ్ ఎలక్షన్ లో కానీ ఎంపీటీసీ ఎలక్షన్ లో కానీ ఎలాంటి గొడవలు జరగకుండా ఉండేదానికోసం పోలీస్ ఫోర్సు.